Welcome to Rishi creations. Friends, మన పెబ్బేరు మార్కెట్కు మన బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి వ్యవసాయం ఎద్దులు తీసుకొచ్చినటువంటి రైతు అందుబాటులో ఉన్నారు. మరి అదేవిధంగానే వారి దగ్గర ఒక ఆవు దూడ మరియు మరి ఇక్కడ కూడా ఒక ఆవు దూడ ఉన్నది. రెండు జతలు తీసుకురావడం జరిగింది. మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా చూద్దాం ఫ్రెండ్స్. మరి
1,50,000 చెప్పింది.
ఈ 1,50,000. ఎన్ని పనులు ఉన్నాయి?
4 వంటలు 6 వంటలు.
నాలుగు వన్లు ఏది? ఇది యువతల్లి నాలుగు వన్లు ఉందా? అది వచ్చేసి ఆరు వన్లు. ఫ్రెండ్స్, మరి 1,50,000 అయితే అన్న చెప్తున్నారు. ఈ ఆవు దూడ ఎంత?
75,000 చెప్పింది.
75,000. ఎన్ని రోజులు అయ్యింది? నేను పెంటి దున్నా పోద్దున్నా?
కోడే.
కోడేనేనా? వారం అవుతుందా? రేట్ ఏం చెప్తున్నావు మళ్ళీ దానికి?
75,000 చెప్పి.
ఫ్రెండ్స్, మరి ఆవు దూడ వచ్చేసి 75,000గా అయితే అన్న చెప్తున్నారు.
అది 65,000 చెప్పి.
ఇదే నెల?
రెండు నాలుగు.
ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 65,000గా చెప్తున్నారు. ఇదే నెల దూడ?
గడిమే కూడా.
ఎన్ని నెలదన్న దూడ?
4 నెలలు అయింది.
4 నెలలు ఉంటుందా? పాలు ఇస్తుందా?
ఇస్తాయి.
ఎన్ని లీటర్?
ఏమో మన.
లీటర్ వరకు అన్న ఇస్తుందా?
ఇస్తాయి.
ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 65,000 చెప్తుండ్రు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆవు దూడ వచ్చేసి 75,000. ఇది వచ్చేసి ఈ జతను 1,50,000 అయితే అన్న చెప్తుండ్రు. ఓకే, రాజుగారు, బుసిరెడ్డిపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా వీరిది వచ్చేసి. మరి అన్నగారు అయితే నెంబర్ ఇవ్వడు, ప్రతిసారి ఇబ్బంది పెడతారని చెప్పేసి. కాబట్టి రైతులు ఎవరైనా కావాలి, 10,000 ఎక్కువైనా సరే తీసుకోవాలి అనే ఉద్దేశం ఉంటేనే రైతులకైతే కాంటాక్ట్ అవ్వండి. మరి రేటు తెలుసుకోవడం కోసం అయితే ఫోన్ ఎవరు చేయొద్దండి. అది ఎట్టి పరిస్థితుల్లో నేను తీసుకుంటాను అనుకుంటేనే చేయండి. మీరు ఇబ్బంది పెట్టడం వల్లే వాళ్ళు ఫోన్ నెంబర్లు అయితే ఇవ్వడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరైతే కొంచెం సహకరించండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మన నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.